గుంటూరు రెడ్డిపాలెంలో న్యూ లైఫ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటైన బాల వికాస కేంద్రం చర్చి స్థలాన్ని వైసీపీ నాయకులు ఆక్రమించాలని చూస్తున్నారని పూర్వ విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ట్రస్ట్ సభ్యులు కూడా కొందరు వైసీపీ నాయకులతో కుమ్మక్కై సహకరిస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. 50 ఏళ్లుగా ఎందరో పేద అనాథ విద్యార్థుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దిన బాల వికాస కేంద్రాన్ని కాపాడాలని కోరుతున్నారు. ఇక్కడి పూర్వ విద్యార్థులు సొంతంగా నిర్మించుకున్న చర్చిని ధ్వంసం చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరి ఆందోళనలకు స్థానిక కూటమి నేతలు మద్దతుగా నిలిచారు. బాల వికాస కేంద్రం చర్చిని ఆక్రమణకు గురికాకుండా చూస్తామని హామీ ఇచ్చారు. మరింత సమాచారం బాల వికాస కేంద్రం పూర్వ విద్యార్థులు స్థానిక కూటమి నేతలతో ముఖాముఖి ద్వారా మా ప్రతినిధి వీరాంజనేయులు అందిస్తారు.
గత 5 ఏళ్లు అనేక అక్రమాలకు, కబ్జాలకు పాల్పడిన వైకాపా నాయకులు ప్రభుత్వం మారినా కూడా అదే తీరులో వ్యవహరిస్తున్నారు. గుంటూరు రెడ్డిపాలెం సమీపంలో ఉన్నటువంటి బాల వికాస్ కేంద్రం స్థలాన్ని మీద కూడా వాళ్ళ కన్నుపడింది. ఇక్కడ ఉన్నటువంటి చర్చిని గురువారం అర్ధరాత్రి కబ్జా చేసేందుకు ప్రయత్నించారు. అదేవిధంగా ఈ భవనాన్ని పూర్తిగా కూల్చివేయడం కూడా జరిగింది. పూర్తిగా ధ్వంసం అయిపోయింది, కూల్చివేశారు ప్రొక్లైన్లతో పెట్టి. గత దాదాపు 50 ఏళ్ళకి ఇక్కడ ఈ బాల వికాస్ కేంద్రం అనేది ఉంది. ఇక్కడ అనేక మంది అనాథలకు ఆశ్రమం కల్పించింది. ఈ యొక్క చర్చి అదేవిధంగా ఆశ్రమం యొక్క వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ మనతో కొంతమంది నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. చెప్పండి, ఏంది చర్చి ఎందుకు పడగొట్టారు, ఏంటి?
ఇక్కడ కనపడుతున్న ఈ చర్చిని బాల వికాస్ కేంద్రంలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు ప్రతి వారం వేసే కానుకలతో కట్టింది. అయితే కొంతమంది అంటే ఈ స్థలానికి సంబంధించినటువంటి ఓనర్లు చనిపోవడం వల్ల వాళ్ళ కూతురు ఇప్పుడు దాన్ని స్వాధీనం చేసుకొని దీన్ని అమ్మకానికి పెట్టింది. ఆ అమ్మకానికి పెట్టిన తర్వాత వాళ్ళు కొనుక్కునే వాళ్ళు నవంబర్ 2వ తారీఖు అక్కడ కనపడుతున్న గోడలు ఎన్ని కూల్చేశారు. మేము అడ్డుకొని కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశాం, వాళ్ళు వచ్చి వెరిఫై చేశారు. ఆ తర్వాత ప్రార్థన కొనసాగుతూ ఉన్నాయి. క్రిస్మస్ కోసం ఇంకా ప్రార్థన కొనసాగుతూ ఉండగా గురువారం రాత్రి కొంతమంది దుండగులు వాళ్ళు వచ్చి లోపల తలుపులు వేసి లైట్లు ఆపేసి పెద్ద క్రేన్ తీసుకుని బ్రేకర్తో కేకలేస్తూ ఉండగానే వాళ్ళు దాన్ని ధ్వంసం చేసేసారు. మేము దీన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దీనికి కారణమైనటువంటి న్యూ లైఫ్ సెంటర్ డెహ్రాడూన్ వారిని, అలాగే ఇందులో ఉన్నటువంటి కూల్చేసిన వారిని, దీనికి సంబంధించిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి దీనికి చర్యలు తీసుకొని పడిపోయినటువంటి చర్చిని తిరిగి కట్టాలి, ఎవరైతే దానికి కారణమయ్యారో కట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి.
చర్చి ఎప్పటి నుంచి ఉంది? మీరు ఇక్కడ పూర్వ విద్యార్థి అంటున్నారు, ఎక్కడ చదువుకున్నారు, ఏంటి పరిస్థితి?
1993 నుంచి ఉంది ఈ చర్చి. అయితే నేను థర్డ్ క్లాస్లో జాయిన్ అయ్యాను ఇక్కడ. మా అమ్మ నాన్న విడిపోయి తిండికి లేక ఇక్కడికి వచ్చి చదువుకున్నాను నేను. దేవుని మందిరాన్ని ధ్వంసం చేసిన వాళ్ళు ఎవరినైనా దేవుడు మాత్రం విడిచిపెట్టడు.
ఈ బాల వికాస్ కేంద్ర ఓల్డ్ స్టూడెంట్స్ విద్యార్థి సంఘం తరపున మేమందరం కూడా కలిసి ఈ చర్చి నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇది సుమారుగా 4 ఎకరాల స్థలం. ఇది ఈ స్థలాన్ని న్యూ లైఫ్ ట్రస్ట్ సొసైటీ కింద దీన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీనిని కొందరు వచ్చి ట్రస్ట్ వాళ్ళు, మాకు ట్రస్ట్ పెద్దలకి ఎవరికి కూడా తెలియదు, బీవీకే సభ్యులందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ట్రస్ట్లో సభ్యులే. మాకెవరికీ తెలియకుండా ఈ ట్రస్ట్ నుంచి మాకు ఒక అగ్రిమెంట్ ఇచ్చారు, ఈ స్థలం మాది అని చెప్పేసి దౌర్జన్యంగా రావటం మాత్రమే కాకుండా అర్ధరాత్రి సమయంలో వచ్చి మరి క్రైస్తవులకి పవిత్రమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా చేసిన క్రిస్మస్ దినాల్లో ఈ యొక్క మందిరాన్ని కూల్చివేయడం అనేది చాలా దారుణమైన విషయం. ముఖ్యంగా మా ప్రధాన డిమాండ్లో తిరిగి మందిరాన్ని నిర్మించాలి, హాస్టల్ని తిరిగి పునరుద్ధరించాలి.
పూర్వ విద్యార్థులు అంతా కలిసి చర్చి నిర్మించుకున్నారని చెప్తున్నారు. అదేవిధంగా ఇటీవల సెమీ క్రిస్మస్ వేడుకలు కూడా చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ చర్చిని కూలదోయడం అనేది ఎలా చూడొచ్చు అంటారు?
ఈ రోజున ట్రస్ట్ వారిని మభ్యపెట్టి ట్రస్ట్ వారు కూడా కొంతమంది ప్రలోభ పెడితే ప్రలోభపడి దీన్ని పరుల పాలు చేస్తూ ఈ ట్రస్ట్ని దుర్వినియోగం చేస్తూ ట్రస్ట్ డబ్బులు దుర్వినియోగం చేస్తూ ఇక్కడ ఉండే అనాథ పిల్లల్ని మరీ ఎక్కడ పోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో స్కూల్ మూసేయించి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులే ఈ యొక్క ట్రస్ట్ ప్రాంగణాన్ని కొట్టేయాలని చూస్తూ ఉన్నారు. అంటే గత ప్రభుత్వంలోని ఈ స్కూల్ని అంచెలంచెలుగా స్కూల్ను మూసివేసి చర్చి నడుస్తున్నా కూడా ఈ రోజున ఏముందిలే చర్చి పాలు కొట్టేసి అందరిని బయట పంపించేద్దాన్ని దురుద్దేశంతో సుమారుగా 100 కోట్ల రూపాయల ఆస్తి ఈ రోజున ఆస్తిని కొల్లగొట్టడం కోసం చర్చినైనా పగలగొడతారు, స్కూల్ పిల్లలైనా బయట పడేస్తారు, స్కూల్ అయినా పడేస్తారు. గత ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వైసీపీ నాయకులు చెందినటువంటి కొంతమంది వ్యక్తులు ఈ ఆస్తి కోసం చర్చిని ఈ స్కూల్ని ధ్వంసం చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మేము. ప్రభుత్వం వారితో సంప్రదించి నారా లోకేష్ గారు ఈ రోజున ఈ యొక్క డిపార్ట్మెంట్ స్కూల్ డిపార్ట్మెంట్ సంబంధించి మంత్రిగా ఉన్నారు. వారితో సంప్రదించి మన స్కూల్ కూడా పునరుద్ధరించి ఏర్పాటు చేస్తాం. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని కలిసి మేము మరలా పూర్వ వైభవాన్ని తీసుకొచ్చి ఇక్కడ అనాథ పిల్లలకు సేవ చేసినటువంటి బాల వికాస్ కేంద్రాన్ని మరలా ఏర్పాటు చేయడానికి మా వంతు కృషి మేము చేస్తాం.
దాదాపు 50 ఏళ్లుగా ఇక్కడ అనాథలకి విద్యాబుద్ధులు నేర్పించిన ఈ పాఠశాల కావాలనే ఒక ప్రణాళిక ప్రకారం మూసేపించి అదేవిధంగా ఇప్పుడు చర్చిని కూడా పడగొట్టారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీన్ని అంటే ఇదంతా ఎందుకు చేస్తున్నట్టు?
జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి కూడా మిషనరీ శాస్త్రుల మీద కన్నుపడినటువంటి వ్యక్తి, క్రిస్టియన్ సంస్థల మీద కన్నుపడినటువంటి వ్యక్తి, ఆ యొక్క ఆస్తుల్ని ఏ విధంగా ఆక్రమించుకోవాలో, ఏ విధంగా ఆ యొక్క స్కూల్స్ని మూసివేయాలో ఒక పకడ్బందీగా వ్యవహరించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన అడుగుజాడుల్లోనే వైసీపీ నాయకులు కూడా ముందుకు నడుస్తూ ఇట క్రైస్తవులకు సంబంధించినటువంటి ఆస్తుల్ని మరి కూలగొట్టే విధంగా ఆక్యుపై చేసి వారి యొక్క ఈ ఆస్తుల్ని కబ్జా చేయుటకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రానున్నటువంటి రోజుల్లో నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో మళ్ళీ ఈ యొక్క స్కూల్ని పునర్నిర్మాణం చేసి కొనసాగిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వెంకటేశ్వర గారు చెప్పండి, గత 5 ఏళ్ళుగా ఇదే తరహా అక్రమంలో కబ్జాలు పాల్పడ్డారు వైకాపా నాయకులు. ఇప్పుడు కూడా అదే ధోరణిలో వెళ్తున్నారు. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళదు. ఆల్రెడీ ప్రభుత్వం దీని మీద దృష్టి సారించింది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇవాళ చెప్పాలి, దీనికి ఆన్సర్బుల్ ఆయన. క్రైస్తవ బిడ్డను అంటాడు, దళితులు చెల్లెలు అని చెప్తాడు మీటింగ్లో, నా దళితులు నా చెప్తుంటాడు. ఇదే నా చెప్పింది. ఒక చర్చిని పడేశారు, ఏమన్నారు వీళ్ళని? మరి నిజంగా పూజిస్తే ఏ రకంగా పగలగొట్టించావు ఇవాళ? నీ నాయకులు వచ్చి ఇక్కడ పగలగొడుతున్నారంటే జవాబు నువ్వు కదా చెప్పాల్సింది. ఇవాళ చూసాను, ఇప్పుడు మొత్తం ప్రెమిసెస్ అంతా చూస్తే చాలా బాధగా ఉంది. అంటే ఎంత సేపున్న వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళు ఏ రకంగా ఆస్తులు కొట్టేయాలో అనే ఒక ఆలోచన తప్పితే ఎక్కడా కూడా కన్స్ట్రక్షన్ లేదు వాళ్ళది. జేసీబీ కూడా లోపలే ఉంది. ఇమీడియట్గా దాన్ని సీజ్ చేయాలి. అట్లానే ఎవరైతే వీళ్ళు పేరు చెప్తున్నారో వాళ్ళు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. ఇంత ఇల్లీగల్ పనులు చేస్తున్నటువంటి ఆ శ్రీనివాసరెడ్డి అండ్ బ్యాచ్ని తక్షణమే అరెస్ట్ చేసి లోపల పడేయాలి. క్రైస్తవ ఆస్తులు ఎక్కడైతే ఉన్నాయో ఇలాంటి సంబంధించిన సమస్యలకు సంబంధించినవి వీటన్నింటినీ కూడా కాపాడాలి. దానికి జనసేన పార్టీ నడుం బిగిస్తాం, దీన్ని ఖచ్చితంగా కాపాడుతాం. రానున్నటువంటి రోజుల్లో ఇదంతా కూడా మళ్ళా పేదలకు తిరిగి ఉపయోగపడే విధంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో కానీ ఇవాళ ఏదైతే కూటమిలో తెలుగుదేశంతో కలిసినామో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని కాపాడుతుంది.
వైకాపా నాయకులు ట్రస్ట్ నిర్వాహకులతో కుమ్మక్కై వాళ్ళని ప్రలోభపెట్టి కోట్లాది రూపాయలు విలువ చేసే ఈ స్థలాన్ని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఇక్కడ పూర్వ విద్యార్థులు ఆరోపిస్తున్నారు. దీన్ని పూర్తిగా అడ్డుకుంటామని, తమకు న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తామని వారంతా తెలుపుతున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.